Arunachala shiva. నిజంగా అన్నీ ముందే నిర్ణయించబడి ఉంటే, మన తలరాతలో ప్రతి అక్షరం ముందే రాసిపెట్టి ఉంటే, మనం రోజూ పడే ఈ కష్టం, మన ప్రయత్నాలు, మన ఆశలు, ఆశయాలు, వీటన్నిటికీ అసలు అర్థం ఉందా? ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేదాకా మనం చేసే ఈ పోరాటమంతా వృధానేనా? ఈ ఒక్క ప్రశ్న ఎప్పుడైనా మీ మనసులో ఒక అలజడిని రేపిందా? అయితే ఈ వీడియో మీకోసమే. జరిగే విధికి మనం చేసే ప్రయత్నానికి మధ్య ఉన్న సంబంధం ఏమిటి? ఈ చిక్కుముడిని విప్పే పరమ సత్యాన్ని సాక్షాత్తు కురుక్షేత్రంలో అర్జునుడికి గీతను బోధించిన శ్రీకృష్ణ పరమాత్ముడు, అరుణాచలంలో మౌనంతోనే జ్ఞానాన్ని పంచిన భగవాన్ ramana maharshi, వారిద్దరి మాటల్లోనే తెలుసుకుందాం. ఈ సందేహం ఈరోజు మనకు కొత్తగా వచ్చింది కాదు. ఇది యుగాలుగా మనిషిని వేధిస్తున్న ప్రశ్న. సొంత బంధువులను, గురువులను చూసి గాండీవాన్ని జారవిడిచిన అర్జునుడికే ఈ సందేహం వచ్చింది. కృష్ణ, యుద్ధ ఫలితం ముందే తెలిసిపోతే ఈ పాపపు కర్మను నేను ఎందుకు చెయ్యాలి అని అడిగాడు. ఆయన స్థానంలో మనం ఉన్న అదే ప్రశ్న అడుగుతాం కదా. నేను ఎంత కష్టపడి చదివినా ఉద్యోగం వస్తుందో లేదో, వ్యాపారం మొదలుపెట్టినా లాభాలు వస్తాయో రావో, ఒకరితో జీవితం పంచుకుందామనుకున్నా ఆ బంధం నిలుస్తుందో లేదో, అన్నీ నా చేతులు దాటి విధి చేతిలో ఉన్నప్పుడు ఇక నేను కర్మ చేయడం దేనికి? ఇది మన అందరి అంతరాత్మ ఘోష. ఈ ఘోషను అర్థం చేసుకున్న ఇద్దరు మహానుభావులు రెండు వేర్వేరు కాలాల్లో రెండు భిన్న మార్గాల ద్వారా ఒకే సత్యాన్ని మనకు అందించారు. ఒకరు ద్వాపర యుగంలో కర్మయోగాన్ని ప్రపంచానికి అందించిన శ్రీకృష్ణుడు, మరొకరు ఈ కలియుగంలో ఆత్మవిచారణ మార్గాన్ని చూపిన ramana maharshi. వారిద్దరి బోధనలను కలిపి చూసినప్పుడు ఈ రహస్యం మనకు అర్థమవుతుంది. మనసులోని గందరగోళం తొలగిపోతుంది. అర్జునుడి సందేహానికి సమాధానంగా శ్రీకృష్ణుడు చెప్పిన ఒకే ఒక శ్లోకం కర్మ సిద్ధాంతానికే పునాది. భగవద్గీతలోనిది. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. దీని పైపైన అర్థం మన అందరికీ తెలుసు. పని చేయడం వరకే నీకు అధికారం ఉంది, ఫలితాలపై నీకు అధికారం లేదు. ఆ ఫలితానికి నువ్వే కారణం అని భావించకు. అలాగని పని చేయడం మానొద్దు. అసలైన రహస్యం ఇక్కడే ఉంది. అధికారం అనే పదాన్ని మనం హక్కు లేదా పవర్ అని అనుకుంటున్నాం. కానీ దాని అసలైన అర్థం దృష్టి లేదా focus. అంటే కృష్ణుడు చెబుతున్నది, నీ దృష్టి మొత్తం పని చేయడంపైనే పెట్టు, దాని నుండి వచ్చే ఫలితంపై కాదు అని. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయాన్ని మనం గమనించాలి. ఫలితం మీద దృష్టి పెట్టవద్దు అంటే గుడ్డిగా ఎలాంటి ప్రణాళిక లేకుండా పని చేయమని కాదు. ఫలితం ఎలా వస్తుందో అని ఆందోళన చెందవద్దు అని మాత్రమే దీని అర్థం.
వాస్తవానికి పనిని చేసే ముందు దానికి సంబంధించిన ఫలితాన్ని అంచనా వేసుకొని దాన్ని సాధించడానికి ఒక ఖచ్చితమైన ప్రణాళికను సిద్ధం చేసుకోవడం కూడా మన కర్మలో భాగమే. ఏదో ఒక ఫలితం వస్తుందిలే అనే నిరాశతో కాకుండా నా శాయశక్తులా ప్రయత్నిస్తాను అనే సంకల్పంతో ముందుకు సాగాలి. మన ప్రయత్నం, మన ప్రణాళిక మన చేతుల్లోనే ఉన్నాయి. వాటిని ఉత్తమంగా ఎలా ఉపయోగించుకోవాలో చూడాలి. ఒక రైతు ఉదాహరణ తీసుకుందాం. రైతు కర్మ ఏమిటి? కేవలం భూమిని దున్నడం, విత్తనాలు చల్లడం మాత్రమే కాదు. ఈ నేలలో ఏ పంట వేయాలి, ఏ కాలంలో విత్తనాలు వేస్తే మంచి దిగుబడి వస్తుంది, వాతావరణాన్ని అంచనా వేయడం వంటి ప్రణాళిక కూడా అతని కర్మలో అంతర్భాగమే. ఇవన్నీ అతని చేతిలో ఉన్నాయి. కానీ పంట చేతికి రావడం అనే ఫలం పూర్తిగా అతని చేతిలో ఉందా? లేదు. సరైన వర్షాలు పడాలి, తుఫానులు రాకుండా ఉండాలి, పురుగులు పట్టకుండా ఉండాలి. ఇలా ఎన్నో విషయాలు అతని నియంత్రణలో లేవు. ఇప్పుడు ఆ రైతు పంట వస్తుందో రాదో గ్యారంటీ లేదు కదా, అందుకే నేను అసలు పంటే వెయ్యను అని కూర్చుంటే ఏమవుతుంది? అసలు పంట పండకపోవడం అనేదే ఉండదు. అంటే 100కి 100% పంట పండదు. ప్రయత్నమే లేనప్పుడు పంట ఎలా వస్తుంది? పంట లేనప్పుడు ఫలితం కూడా లేదు. అదే రైతు ఫలితం గురించి చింతించకుండా ప్రణాళికతో కూడిన తన పని తాను శ్రద్ధగా చేస్తే పంట పండటానికి కావలసిన అన్ని అవకాశాలను తనే సృష్టించిన వాడవుతాడు. శ్రీకృష్ణుడు చెప్పేది కూడా ఇదే. ఫలం మన చేతిలో లేదు కాబట్టి కర్మను వదిలేయమని ఆయన చెప్పట్లేదు. ఫలం మీద ఉండే ఆసక్తిని, ఆందోళనను వదిలేయమంటున్నారు. ఎందుకంటే మనసు ఫలితం గురించి ఆలోచిస్తుంటే ఆశించినది రానప్పుడు బాధ, నిరాశ కలుగుతాయి. ఒకవేళ ఆశించినది వస్తే అహంకారము, ఇంకా కావాలనే ఆశ పెరుగుతాయి. ఈ రెండు మనల్ని బంధించేవే. మరి కర్మ ఎందుకు చేయాలి? ఫలితం కోసం కాదు, మన కర్తవ్యాన్ని నెరవేర్చడానికి, మన ధర్మాన్ని పాటించడానికి, మన మనసుని శుద్ధి చేసుకోవడానికి. నీ పని చదవడం అయితే ర్యాంకుల గురించి ఆలోచించకుండా ఏకాగ్రతతో చదువు. నీ పని వ్యాపారం అయితే లాభనష్టాల గురించి అతిగా చింతించకుండా శ్రద్ధగా పని చెయ్యి. పనిని ఒక యజ్ఞంలా, ఒక పూజలా చేసినప్పుడు ఫలితం ఎలా ఉన్నా నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. అదే నిజమైన కర్మయోగం. ఇప్పుడు రమణ మహర్షి బోధన వైపు వద్దాం. జరిగేదే జరుగుతుంది, జరగనిది ఎన్నటికీ జరగదు, దాన్ని ఎవరు ఎంత ప్రయత్నించినా మార్చలేరు అనే మాటను మనం తరచుగా వింటూనే ఉంటాం. ఇది నిజమే. కానీ దీన్ని సరిగ్గా అర్థం చేసుకోకపోతే సోమరితనం వచ్చే ప్రమాదం ఉంది. మన కర్మలు మూడు రకాలు: సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ, ఆగామి కర్మ. సంచిత కర్మ అంటే ఎన్నో జన్మల నుండి మనం పోగు చేసుకున్న కర్మల మూట.
ఇది ఒక పెద్ద గోడౌన్ లాంటిది. ఈ గోడౌన్ నిండా మనం చేసిన కర్మలన్నీ ఉంటాయి. రెండవది ప్రారబ్ధ కర్మ. ఆ కర్మలతో నిండిన గోడౌన్ నుండి ఈ ఒక్క జన్మలో అనుభవించడానికి తెచ్చుకున్న సరుకు, దీన్ని మనం అనుభవించి తీరాలి. అంటే మన పుట్టుక, తల్లిదండ్రులు, మన రూపము, జీవితంలో ఎదురయ్యే కొన్ని తప్పించుకోలేని సంఘటనలు, ఇవన్నీ ప్రారబ్ధ కర్మ కిందికే వస్తాయి. ఇక మూడవది ఆగామి కర్మ. అంటే ప్రస్తుతం మనం ఈ జన్మలో చేసే కర్మలు, ఈ జన్మలో మన స్వేచ్ఛా సంకల్పంతో మనం కొత్తగా చేసే పనులు, ఇవి కూడా మళ్ళీ ఆ పెద్ద గోడౌన్లోకి వెళ్తాయి. అయితే మన స్వేచ్ఛ ఎక్కడ ఉందో ఇక్కడే స్పష్టంగా తెలుస్తుంది. ప్రారబ్ధం ఒక రైలు ప్రయాణం లాంటిది. మీరు ఏ స్టేషన్లో ఎక్కాలి, ఎక్కడ దిగాలి అనేది ముందే టికెట్పై రాసి ఉంది. ఇది ప్రారబ్ధం. ఈ ప్రయాణాన్ని మీరు ఆపలేరు. కానీ ఆ ట్రైన్ బోగి లోపల మీరు నిల్చోవాలా, కూర్చోవాలా, పడుకోవాలా, లేక పుస్తకం చదవాలా, లేదా మొబైల్ చూసుకోవాలా, లేక మౌనంగా ఉండాలా అనేది పూర్తిగా మీ ఇష్టం. అదే మీ స్వేచ్ఛ, అదే ఆగామి కర్మ. అంటే మనం ఈ జన్మలో చేసే కర్మ. ఈ కర్మ మన స్వేచ్ఛపై ఆధారపడి ఉంది. జరిగేదే జరుగుతుంది అనే మాట ఈ ప్రారబ్ధానికి వర్తిస్తుంది. కానీ ఆ సంఘటనలకు నువ్వు ఎలా స్పందిస్తావు అనేది పూర్తిగా నీ చేతిలో ఉన్న విషయం. ఉదాహరణకు విధి ప్రకారం నీకు ఒక కష్టం వచ్చింది, అది ప్రారబ్ధం, తప్పదు. కానీ ఆ కష్టానికి కుంగిపోయి అందరినీ నిందిస్తూ నిరాశలో కూరుకుపోవడం, ఇది ఒక రకమైన ఆగామి కర్మ. లేక దాన్ని ఒక పాఠంగా స్వీకరించి ధైర్యంగా ఎదుర్కొని ఆ అనుభవంతో పరిణతి చెందడం, ఇది మరో రకమైన ఆగామి కర్మ. ఈ ఎంపిక అనేది నీ చేతుల్లోనే ఉంది. ఇక్కడే నీకు స్వేచ్ఛ ఉంది. నీవు ఎలా ప్రవర్తించాలనేది నీ ఇష్టంపైనే ఆధారపడి ఉంది. రమణ మహర్షి చెప్పేది ఇదే. నువ్వు ఈ శరీరం కాదు, మనసు కాదు, నువ్వు ఆ నిశ్చలమైన ఆత్మవి. నేను ఎవరు అనే విచారణ చేస్తే ఈ శరీరానికి మనసుకు జరిగే సంఘటనలు నిన్ను తాకవని అర్థమవుతుంది. అంటే జరిగే ప్రారబ్ధాన్ని ఒక సాక్షిగా చూస్తూ ఫలాపేక్ష లేకుండా నీ పనులు నువ్వు చేసుకోవడం నీ చేతిలో ఉంది. విడివిడిగా చూస్తే ఇవి వ్యతిరేకంగా అనిపించినా ఒకే నాణ్యానికి రెండు వైపుల్లాంటివి. శ్రీకృష్ణుడు చెప్పింది, అర్జునా లే, ఫలితం గురించి భయపడకు, నీ ధర్మము నువ్వు నిర్వర్తించు అని మనలో నిద్రపోతున్న కర్తను మేల్కొలిపి పనిని ఎలా చేయాలో నేర్పిస్తారు. రమణ మహర్షి చెప్పేది, జరిగేది భగవంతుని సంకల్పం, నువ్వు కేవలం సాక్షివి, శాంతంగా ఉండు అని మనలోని ఆందోళనను తొలగించి ఫలితాన్ని ఎలా స్వీకరించాలో నేర్పిస్తారు. అంటే ఒకరు యాక్షన్ మార్గాన్ని చూపిస్తే మరొకరు సరెండర్ మార్గాన్ని చూపించారు. కాబట్టి సరైన జీవన విధానం అంటే ఈ రెండింటినీ కలపడమే.
శ్రీకృష్ణుడి నుండి స్ఫూర్తి పొంది మన పనిని పూర్తి శ్రద్ధతో, ప్రణాళికతో, ఫలంపై ఆసక్తి లేకుండా చేయాలి. రమణ మహర్షిని గుర్తు చేసుకుని ఆ పని యొక్క ఫలితం ఎలా ఉన్నా, మనకు నచ్చినా నచ్చకపోయినా అది భగవంతుని ప్రసాదంగా స్వీకరించాలి. ఇదే కర్మ చేస్తూనే కర్మ బంధనాల నుండి బయటపడే మార్గం. ఇదే ప్రయత్నం చేస్తూనే విధిని గౌరవించే విధానం. మిత్రులారా, జరిగేది జరుగుతుంది, అయితే కర్మ ఎందుకు చేయాలి అనే ప్రశ్నకు ఇప్పుడు మనకు సమాధానం దొరికింది అనుకుంటున్నాను. మనం కర్మ చేయాల్సింది ఫలితాల కోసం కాదు, మన ధర్మంగా, మన కర్తవ్యంగా, మనల్ని మనం మెరుగుపరుచుకునే సాధనంగా చేయాలి. విధి మనకు ఒక మైదానాన్ని ఇస్తే ఆ మైదానంలో ఎంత నైపుణ్యంతో, ఎంత క్రీడా స్ఫూర్తితో ఆడాలో నిర్ణయించుకునే స్వేచ్ఛ మన ప్రయత్నంలోనే ఉంది. విధి ఒక దారిని చూపిస్తే ఆ దారిలో నవ్వుతూ నడవాలా, ఏడుస్తూ నడవాలా అని నిర్ణయించుకునే స్వేచ్ఛ మన స్పందనలోనే ఉంది. కాబట్టి ఇకపై ఏ పని చేసినా శ్రీకృష్ణుడిని తలుచుకొని ఫలాపేక్ష లేకుండా చేయండి. ఫలితం వచ్చినప్పుడు అది ఎలా ఉన్నా రమణ మహర్షిని తలుచుకొని ప్రశాంతంగా స్వీకరించండి. ఇదే అసలైన జీవన కళ. ఈ విశ్లేషణపై మీ అభిప్రాయం ఏమిటో, కర్మ మరియు విధి గురించి మీ ఆలోచనలను దయచేసి కామెంట్లో పంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ స్నేహితులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. ఎందుకంటే ఈ సందేహం ఎందరికో ఉండవచ్చు. ఇలాంటి మరిన్ని విశ్లేషణల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి.